షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి వచ్చి ఎన్నో కష్టాలు అనుభవించిన తర్వాత సోలో హీరోగా మారి ఆ తర్వాత తనదైన చిత్రాలతో ప్రేక్షకులను అలరించి స్టార్గా మారారు హీరో రవితేజ. ముఖ్యంగా బీసీ సెంటర్లలో అభిమానులను సంపాదించుకొని మాస్ మహారాజా అనిపించుకున్నారాయన. ఈ మధ్య సరైన హిట్ కోసం చూస్తున్న ఆయన తాజాగా ఈగల్ అనే చిత్రంతో మన ముందుకు వచ్చారు. దీనికి డీసెంట్ టాక్ వచ్చింది, అద్భుతమైనటువంటి రెస్పాన్స్ సంపాదించింది. ఓవర్సీస్లో తొలి రోజే మంచి టాక్ని సంపాదించుకుని పాజిటివ్ రివ్యూలతో దూసుకుపోయింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే రెస్పాన్స్తో వెళ్తోంది. బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ తీసుకువస్తున్నారు రవితేజ. ఈ సినిమా రెండో రోజు ఎంత కలెక్షన్స్ తీసుకువచ్చింది, మూడో రోజు వసూలు ఏ మేరకు తీసుకురానుంది, కలెక్షన్స్ గురించి టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. మాస్ మహారాజ్ రవితేజ హీరోగా నటించిన యాక్షన్ మూవీ ఈగల్. కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ చిత్రాన్ని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. అనుపమ పరమేశ్వరన్, నవదీప్, శ్రీనివాస్ అవసరాల, కావ్య థాపర్, మధుబాల ఇందులో కీలక పాత్రలు పోషించారు. ఈ మూవీ టీజర్ ట్రైలర్ ఎంతో ఆకట్టుకున్నాయి. ప్రచార చిత్రాలు కూడా సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ చేశాయి. అభిమానులు ఈ సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా విడిచిపెట్టలేదు. మొత్తానికి అనుగుణంగా బిజినెస్ కూడా బాగా జరుపుకుంది. నైజాం 6 కోట్లు, సీడెడ్ 2.5 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు కలిపి 8.5 కోట్ల మేర బిజినెస్ జరిగింది. మొత్తంగా తెలుగులో 17 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India 2 కోట్లు, ఓవర్సీస్ 2 కోట్లతో కలిపి ఈ చిత్రానికి 21 కోట్ల వరకు బిజినెస్ అయినట్టు తెలుస్తోంది. యాక్షన్ జోనర్లో వచ్చిన ఈగల్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి పాజిటివ్ రెస్పాన్స్తో వెళ్తోంది. అన్ని ఏరియాల్లో కూడా డీసెంట్ టాక్ సంపాదించింది. ఈగల్ మూవీకి మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 12 కోట్ల రూపాయల వరకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఇటీవల విడుదలైన రవితేజ సినిమాల్లో the best చిత్రంగా చెప్పుకోవాలి వసూళ్ల పరంగా కూడా. రెండో రోజు ఆక్యుపెన్సీ కూడా బాగానే కనిపించింది. సుమారు 8 కోట్ల వరకు కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. మూడో రోజు సండే వీకెండ్ రోజు కావడం మరో 8 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అంతేకాదు, రిలీజ్ అయిన సినిమాల్లో ఈగల్ మంచి రెస్పాన్స్ సంపాదించుకుంది. ఈ వారం క్రమంగా థియేటర్ల కౌంటు పెరుగుతోంది, ఆక్యుపెన్సీ కూడా పెరుగుతోంది. మాస్ మహారాజ్ రవితేజ అభిమానులకి ఈ సినిమా బాగా నచ్చింది. మంచి కంటెంట్ ఉన్న సినిమాని ఇటు సినీ లవర్స్ కూడా తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ సినిమాకి తిరుగులేదనేది ఈ వారం పక్కగా విజయాన్ని అందుకుందనేది కూడా తెలియజేస్తున్నారు అనలిస్టులు.